ఇంకా వివరాల్లోకి వెళితే, నవంబర్లో మా డిపార్ట్మెంట్ ENT డిపార్ట్మెంట్కి నందిని గారు కాకినాడ నుంచి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు ఏ బాధతో వచ్చారంటే ముక్కులో నుంచి రక్తం కారటం, అలాగే ముక్కు బ్లాక్ అవటం, అలాగే బయటికి ఒక చిన్న ఎర్రగా ఒక పుండు రూపంలో కానీ ఒక మాంసం ముద్ద రూపంలో బయటికి పొట్రుడై కనపడటం, ఆ లక్షణాలతో బయటికి అట్లా మన హాస్పిటల్కి రావటం జరిగింది. సో వాళ్ళకి అనేక రకాల రక్త పరీక్షలు అయితేనేమి, లేకపోతే రేడియలాజికల్ ఇన్వెస్టిగేషన్స్ అయితేనేమి, లేకపోతే బయాప్సీ ఇవన్నీ చేసిన తర్వాత నిర్ధారణమైన వ్యాధి ఏంటంటే అదొక రైనోస్పోరియోడిసిస్, అంటే రైనోస్పోరిడియోసిస్ అని చెప్పేసి ఒక వ్యాధి రూపంలో అది నిర్ధారణ అవటం జరిగింది. అది చాలా అరుదుగా వచ్చే వ్యాధి. అలాగే అది మన భారతదేశం మొత్తం అలా స్ప్రెడ్ అయి ఉండే వ్యాధి కాదు. ఇది ఒక ఎండమిక్. ఎండమిక్ అంటే ఒక గ్రూపు, ఒక ఏరియాకే కన్ఫైన్ అయినటువంటి వ్యాధి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, శ్రీకాకుళం జిల్లాల్లో, అలాగే భారతదేశంలో ఛత్తీస్గఢ్ అనే ఏరియాలో అలా కొన్ని ఏరియాసు, అలాగే వేరే దేశాల్లోకి వస్తే శ్రీలంక లాంటి కంట్రీస్లో మాత్రమే ఇలాంటి వ్యాధి ఎక్కువగా తరచుగా కనపడుతుంటుంది. ఈ వ్యాధి పేరేంటంటే రైనోస్పోరియోడిసిస్ అన్నమాట. ఇది ఒక ఫంగస్ ఇన్ఫెక్షన్. మీరు వినుంటారు. ఇన్ఫెక్షన్ అంటే ఒక ఇన్ఫెక్షన్ అనేది బ్యాక్టీరియా రూపంలో కానీ, లేకపోతే ఫంగస్ రూపంలో కానీ, లేకపోతే వైరస్ రూపంలో మనకు ఒక మనిషికి సోకుతూ ఉంటుంది. అందులో ఇది ఒక ఫంగస్ రూపంలో రావటం జరిగింది. ముఖ్యంగా ఈ వ్యాధి ముక్కులో లోపల ఉన్నటువంటి పొర నుంచి ఉత్పత్తి అవటం కానీ, లేకపోతే ముక్కు వెనక భాగాన నాసోఫారింక్స్ అనే భాగం నుంచి రావటం కానీ, లేకపోతే నాసోఫారింక్స్ ముక్కు రెండు కాంబినేషన్లో రావటం కానీ, లేకపోతే నోటి నుంచి కానీ, లేకపోతే హార్డ్ ప్యాలెట్ అంటే పెద్ద అంగి నుంచి కానీ, లేకపోతే అరుదుగా చర్మానికి ఊపిరితిత్తులు కూడా అలా కూడా రావచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఈ వ్యాధి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము అనేక పరీక్షలు చేసి డయాగ్నోస్ చేసింది ఏంటంటే ఇది ఒక రికరెంట్ కేసు. రికరెంట్ అంటే ఏంటంటే ఈ వ్యాధి యొక్క లక్షణం ఏంటంటే ముక్కులో ఒక మాంసం కండ రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత చెక్కేసి లోపలంతా ఇలా చెక్కేయాలి. చెక్కేసిన తర్వాత మళ్ళీ తిరగబెట్టే గుణం ఎక్కువగా ఉంటుంది, ఎమ్మటెమ్మటే తిరగబెట్టే గుణం ఉంటుందన్నమాట. సో అలా ఒక చోట రెండు చోట్ల చేయించుకొని మళ్ళీ మన దగ్గరికి రావటం జరిగింది పెద్ద హాస్పిటల్ని ఆలోచించి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నవంబర్లో అన్ని టెస్టులు చేసిన తర్వాత బయటపడింది ఏంటంటే it is a case of recurrent rhinosporidiosis అనమాట. ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. రైనోస్పోరిడియం సీబెరీ అనే ఒక ఫంగస్ క్రీమ్ నుంచి ఈ వ్యాధి ఉత్పత్తి అవుతుంటుంది. అదే రకంగా ఆ టైంలో ఏంటంటే దురదృష్టవశాత్తు ఈ వ్యాధితో పాటు ఈ మేడం గారికి తెల్ల కణాలు, ఎర్ర కణాలు, హీమోగ్లోబిన్ అట్లా ఉంటుంది కదా, ప్లేట్లెట్ కణాలు తక్కువగా ఉండటం కూడా కనపడింది. సో ప్లేట్లెట్ కణాలు తక్కువగా ఉంటే దాన్ని ఏమంటారంటే థ్రాంబోసైటోపీనియా అంటారు. సో ఈ వ్యాధి లక్షణం ఇందాకే చెప్పడం జరిగింది కదా, ముక్కు బ్లాక్ చేసేటప్పుడు ముక్కు బ్లాక్ చేయటం కాకుండా ఎపిస్టాక్సిస్ అంటే ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. సో అది చాలా ఇబ్బందికరమైన వ్యాధి లక్షణం అనమాట. ఆ ముక్కు అదేంటంటే ఏది ప్రెస్ చేసినా కానీ ఏది ఆపినా కానీ అది బ్లీడింగ్ ఆగదనమాట. ఎన్ని బ్లీడింగ్ ఆగటానికి చేసి ఇంజక్షన్ చేసినా కూడా బ్లీడింగ్ ఆగదు. దానికి ఒక చివరి చికిత్స దాన్ని అంతా చెక్కేయటమే, అలా మొత్తం అంతా వైడ్ ఎక్సిషన్లోగా తీసేయాల్సి వస్తుంది. అలా తీసేసే ప్రక్రియ అప్పుడు చేద్దాం అనుకుంటే అనేక రకాల ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆమెకి ప్లేట్లెట్ కణాలు కూడా తక్కువగా ఉండటం మనకు నిర్ధారణ అయిందనమాట. అది ఒక హై రిస్క్ కేసు, అంటే ఒక రైనోస్పోరియోసిస్ అనేది ఒక అరుదుగా వచ్చే కేసు, అలాగే ఒక ప్రాంతానికే కన్ఫైన్ అయిన కేసు, అలాగే ఈ కేసు కూడాను చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ 15 రోజులకే 20 రోజులకే తిరగబెట్టే కేసు. దాంతోపాటు మనకు ఒక హై రిస్క్ అంటే ఏంటంటే ఒక బ్యాడ్ ఫ్యాక్టర్ ఏంటంటే తెల్ల కణాలు కూడా తక్కువ, అది ప్లేట్లెట్ కణాలు తక్కువగా ఉన్నాయి. ఈమెకి ప్లేట్లెట్ కణాలు తక్కువగా ఉన్నాయి అంటే ప్లేట్లెట్ కణాలు ఎక్కువ యూజువల్గా ఏంటంటే 1 లక్ష నుంచి 3 లక్షల దాకా ఉంటాయి. కానీ ఈమెకి ప్లేట్లెట్ కణాలు 1,00,000 కంటే తక్కువగా ఉండటం వలన ప్లేట్లెట్ కణాల లక్షణం ఏంటంటే బ్లీడింగ్ రాకుండా చేస్తుంది. ప్లేట్లెట్ కణాలు కనుక సఫిషియంట్ క్వాంటిటీలో ఉంటే బ్లీడింగ్ ఆగుతుంది, బ్లీడింగ్ కాకుండా చేస్తుంది. కానీ ఆల్రెడీ ఈ వ్యాధి యొక్క లక్షణము బ్లీడింగ్, ముక్కు నుంచి రక్తం కారుతుంటుంది. అలా ముట్టుకుంటే ఆ కండని లేకపోతే ఆ మాంసం ముద్దని ముట్టుకుంటే, ఆ కురుపును ముట్టుకుంటే బ్లీడింగ్ అలా కారిపోతూ ఉంటుంది. దానికి తోడు ప్లేట్లెట్స్ కూడా తక్కువగా ఉండటం వలన ఇంకెక్కువగా బ్లీడింగ్ అవుతూ ఉందన్నమాట. సో అలాంటి కేసు ఒక ఛాలెంజింగ్ కేసు ENT డాక్టర్కి లేకపోతే ENT డిపార్ట్మెంట్కి. సో అలాంటి కేసు మన దగ్గరికి రావటము, అలాగే తిరగబెట్టింది రావటము, అలాగే సేమ్ టైము మన దగ్గరికి ప్లేట్లెట్ కణాలు తక్కువగా ఉన్న కేసుతో రావటము, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో సంవత్సరానికి మనం ఒక 5-6 కేసులు చూస్తూ ఉంటాము, అందులో ఇది ఒక కేసు అరుదుగా ఉంటాము. అలాగే తెల్ల కణాలు కూడా తక్కువగా ఉండటం వల్ల ఇక్కడ మనం సర్జరీ చేయటము, నవంబర్లో సర్జరీ చేసిన తర్వాత మధ్యలో 1-2 సార్లు వాళ్ళు చెకప్ కూడా వచ్చారు. అంటే అదొక 2 నెలలు, ఇది ఒక నెల, 3 నెలల నుంచి మళ్ళీ ఈ పాప బాగుండటము, తర్వాత ముక్కులో మళ్ళీ తిరగబెట్టకపోవటము, ఆమె జీవితము క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంది, బాగుంది, మళ్ళీ బ్లీడింగ్ రావటం లేదు అనే ఉద్దేశంతో ఇది మన మీడియాకు ముందుకి ప్రజల్లో అవేర్నెస్ రావాలని, అలాగే మీడియాకు కూడా తెలియాలని, అలాగే మన ప్రకాశం జిల్లా ప్రజలకు కూడాను ఇలాంటి కాంప్లికేటెడ్ కేసెస్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా మనము టేకప్ చేస్తున్నాము. అందులో ENT department take up చేసి విజయవంతంగా ఈ సర్జరీ కంప్లీట్ చేసి 2-3 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళ ఈ పేషెంట్ మన చెకప్కు రావటం జరిగింది. అందువలన కూడాను ఆ ఇవాళ చెకప్ రావటం ఇవాళ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా మా పత్రిక అంటే మీడియా వాళ్ళందరినీ పిలిపించి ఈ కేసును మీకు చూపిద్దాము, దీని యొక్క రేరిటీ, దీని యొక్క వ్యాధి లక్షణాలు, మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశము, హై రిస్క్గా ఉంది, అలాగే మేము ఏం సర్జరీ చేశాము, ఇది ఏ విధంగా ప్రజలకు మెసేజ్ వెళ్తుందనే ఉద్దేశంతో మీ అందరినీ పిలవటం జరిగింది. సో ఇది గవర్నమెంట్ హాస్పిటల్, మా జనరల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఒంగోలు యొక్క హిస్టరీలో కూడాను ఇలాంటి కేసు దాదాపుగా ఇందాక HOD గారితో కూడా మాట్లాడడం జరిగింది. సార్ కూడా వచ్చి దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. ఈ 2 ఏళ్ళ హిస్టరీలో కూడా ఇలాంటి కేసు చూడలేదని చెప్తున్నారు. సో ఇది కొంచెము మాకు ఒక గర్వకారణమే ఇలాంటి కేసు చూడటము. అలాంటిది చూడటమే కాదు, చేసి తర్వాత మంచి క్వాలిటీ లైఫ్ పేషెంట్కి ఇచ్చి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. పేషెంట్ కూడా మీ కళ్ళ ముందన్నమాట. మీరు కూడా ఒకసారి మాట్లాడచ్చు ఎంత బాగుందా అని. సో మనం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక వ్యాధికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ వ్యాధి ఎన్నాళ్ళు కంట్రోల్ అయ్యి ఉంది, అలాగే ఆ వ్యాధి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పేషెంట్ హ్యాపీనెస్ ఇండెక్స్ అంటే ఏంటి, వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ క్వాలిటీ లైఫ్ ఎంత ఉందో అంత బాగుంది అని అంటే దాని అర్థం ఏంటంటే మా హాస్పిటల్ కూడాను అంత మంచి పేరు రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే మేమందరము మీ ముందుకు రావటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్, మా వైఫ్ పేరు వచ్చి నందిని అండి. అయితే తనకి ఈ ప్రాబ్లం అనేది గత 20 సంవత్సరాల నుంచి ఉంది. రెండు సార్లు కూడా రెండు ప్లేసెస్లో కూడా ఆపరేషన్ చేయించాం. కానీ ఆపరేషన్ చేయించినప్పటికీ కూడా దాని నుంచి పూర్తిగా రికవర్ అయితే కాలేదు. తనకి ఏమవుతుందంటే అది మళ్ళీ పెరిగి దానివల్ల చాలా బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. మేము చాలా భయపడే వాళ్ళం ఇంట్లో. చేశారు కానీ మళ్ళీ పెరిగేది, చేసటం మళ్ళీ పెరిగేది. అది ఒక సైడ్ నుంచి ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ రెండో సైడ్ కూడా పెరగటం స్టార్ట్ చేసింది. దానివల్ల పూర్తిగా తనకి రెండు ముక్కులు కూడా క్లోజ్ అయిపోయి గాలాడటం అనేది జరగలేదన్నమాట. తన నోటితో తీసుకునేది శ్వాస, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా ఇబ్బంది, సడన్గా బ్లడ్ అంతా లాస్ అయిపోయింది, అలా మొత్తం మొత్తం వచ్చేసేది అనమాట వాటర్ లాగా. చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. అప్పుడు ఇలా ప్రాబ్లం ఉన్నప్పుడు మా అత్తగారు ఊరు ఇక్కడేనండి, ఒంగోలే. అయితే ఆవిడ అనిల్ సార్ డాక్టర్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అనిల్ సార్ గారి దగ్గర వర్క్ చేస్తారనమాట. సో సార్ అది సజెషన్ చేశారు, ఇక్కడ మంచి ENT doctors ఉన్నారు, మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా సక్సెస్ రేట్ చూస్తారని. నేను డైలీ దినచర్య వర్క్ చేసుకునేవాడిని అండి, అంత స్తోమత కూడా లేదు, చేయించే స్తోమత కూడా. సో తెలుసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత సారు వెంటనే దాన్ని మంచిగా రిసీవ్ చేసుకోవడం కానీ చూడటం కానీ, దాన్ని వెంటనే వచ్చి ఏదో ఇలా చేయటం కాదు కానీ అన్ని విధాలుగా కూడా చాలా మటుకు చాలా టెస్టులు చేసి అన్ని పరీక్షించి 2 టైమ్స్ చేశారండి. ఫస్ట్ టైం చేసి బయోప్సీకి పంపించారు. తర్వాత మళ్ళీ విత్ ఇన్ 10 డేస్లో మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఆపరేషన్ చేసి పూర్తిగా క్లియర్ చేశారండి. క్లియర్ చేయడమే కాదు, ప్రతి 1 అవర్కి అసిస్టెంట్ డాక్టర్స్ కావచ్చండి, తర్వాత సార్ కావచ్చు, ప్రతిసారి కూడా వచ్చి ఎలా ఉంది పరిస్థితి అని ఎంక్వైరీ చేస్తూ మాకు ప్రతిసారి సజెషన్స్ ఇస్తూ మెడిసిన్ కూడా ఒకటి రాశారండి. దానికోసం ఎలా తీసుకోవాలి, ఎలా వాడాలని మళ్ళీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి చెకప్ జరుగుతుందండి ఇక్కడ.
అన్నీ ఉచితంగా చేశారు, అన్ని విధాలుగా చేశారండి. ప్రజలందరికీ చెప్పేది ఒకటేనండి, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఏదో అనుకుంటారు కానీ అదేం లేదండి. ఇక్కడ చాలా ఉచితంగా జరుగుతుంది, చాలా మంచిగా చేస్తున్నారు, లేని వారికి మంచిగా నిలబడి చేస్తున్నారండి. మా జీవితంలో ఇలాంటిది చూస్తామని అస్సలు అనుకోలేదు, ఇలాంటి పరిస్థితి అసలు మేము చూస్తామని, ఇలా హ్యాపీగా ఉంటామని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే చాలా భయపడ్డామండి. అంటే చాలామంది చాలా రీతిలుగా చెప్పారు ఈ అనారోగ్యం గురించి చెప్పినప్పుడు, బహుశా తను బతకపోవచ్చు, అది ఎక్కువైపోతే గాలాడక తను బతకపోవచ్చు అని చాలా విధాలుగా చెప్పారు. అదంటే ఇక్కడ దాకా వచ్చేసిందండి, రూల్గా పెరిగిపోయి ఇక్కడ వరకు వచ్చేసింది అనమాట. చూసినప్పుడు ఈ సైజులో ఆ ఫొటోస్ ఉన్నాయండి, ఇక్కడ వరకు పెరిగిపోయి వచ్చేసిందండి.
ఫొటోస్ చూడొచ్చు అక్కడ చూడండి, పెట్టారు.
ఫోటో డిస్ప్లే వదిలేయండి సార్.
చాలా చాలా అంటే చాలా భయపడ్డాం దానివల్ల.
ఫోటోలో పెట్టద్దండి, వీళ్ళు చూసేదాన్ని.
అలాగే చాలా ఇద్దరు పిల్లలండి, చాలా చిన్నవాళ్ళు, వాళ్ళు కూడా చాలా భయపడ్డాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు రిసీవింగ్ కానీ అన్ని విధాలుగా ఉండి కానీ ఒక మంచి స్థానంలో ఉండి చేశారండి. దాన్ని మాత్రం మేము ఆ మేలుని ఎప్పుడు మర్చిపోం. ప్రజలందరికీ ఒకటే చెప్తాను, గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి చాలా అన్ని విధాలుగా కూడా మీకు మంచిగా జరుగుతుంది ట్రీట్మెంట్, అంతా ఉచితంగా చూసుకొని మంచిగా కేర్ చేసుకునే డాక్టర్స్ ఉన్నారండి ఇక్కడ. ఈ సాయం చేసిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి చేసిన డాక్టర్స్కి, అసిస్టెంట్ డాక్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి.
ప్లేట్లెట్స్ పడిపోయినాయి కదా, అప్పుడు మరి మీరు ఎలా చేశారు? అంటే సార్ కూడా చెప్పారు కొంచెం కండిషన్ సీరియస్ అయిందని. మీరు అప్పుడు ఎలా
సార్ అదే వెయిట్ చెప్పారండి. అంటే చెప్పాను కదండి, రాగానే చేయలేదు కానీ ప్లేట్లెట్స్ వచ్చిన తర్వాత దాన్ని ఎలాగా మళ్ళీ మంచి ఫుడ్ తీసుకోవటం కానీ, మళ్ళీ దానికి రికవర్ అవ్వటం కానీ అన్నీ కంట్రోల్ చేసి ఆ విధంగా పెరిగిన తర్వాతే చేశారు సార్ ఆపరేషన్.
అంటే మీరు సక్సెస్ అయిద్దని ముందే అంటే అనుకున్నారా? అనుకున్న
అస్సలకి నిజంగా మేము అస్సలకి ఇక్కడికి వచ్చే వరకు కూడా సార్ మా పరిస్థితి అయితే తను బతుకుద్దో లేదనేది ఆ ఆందోళనలోనే ఉన్నాను సార్. ఎందుకంటే తన శ్వాస ఇలా నోటితో తీసుకుంటూ ఉండేదన్నమాట. అది బయట వినే మాటలు అనేకమైన ఉంటాయి కదా సార్, చాలామంది చెప్పిన మాటలు అయితే ఇంకా కష్టం అలా ఇలా ఇలా చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇలా అలాంటి కండిషన్ వచ్చినప్పుడు సార్ వాళ్ళు చెప్పిన ధైర్యం కానీ వీళ్ళు చెప్పిన ప్రోత్సాహం కానీ మంచిగా ఉంది. అప్పుడు అనిపించింది సార్, ఓకే ఇది మేము గెలవగలమని.
గతంలో ఎక్కడ చూపించారు మీరు ఇంతకుముందు ఇక్కడికి రాకముందు?
ఇంతకుముందు నెల్లూరులో ఒకసారి ఆపరేషన్, కావలిలో ఒకసారి ఆపరేషన్ చేయించారు సార్. తర్వాత ఇక్కడే లోకల్లోనే ఒక చోట ప్రైవేట్ హాస్పిటల్లో, వేరే ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించారు సార్. ఇలా 2 టైమ్స్ చేయించాం, కానీ అది సక్సెస్ అవ్వలేదు సార్. ఇప్పుడు ఫుల్ హ్యాపీ సార్. పిల్లలు మేము మా కుటుంబం చాలా హ్యాపీగా ఉంది సార్.
రైట్.